సహోదరులు కలసి వుండుట యెంతో మనోహరము అనేది ప్రభువు ఇష్టపడే విషయం. యేసు ప్రభువు కూడా తన శిష్యులు ఒకటిగా ఉండాలని ప్రార్థించారు. అది యోహాను 17:21 మనం గమనించినట్లయితే మనకి తెలుస్తుంది. అయితే మనము ఇక్కడ కొన్ని విషయాలను జాగ్రత్తగా పరిశీలించాలి. ప్రేమతో నడుచుకోవటము. యోహాను 13:34-35 ప్రకారము యేసు ప్రభు ఇచ్చిన క్రొత్త ఆజ్ఞ, మీరు ఒకరినొకరు ప్రేమించండి. ఇదేంటంటే ఇట్లా ఆయన ఇచ్చే సందేశం వలన మతభేదాలను తుడిచిపెట్టే ఒక గొప్ప మార్గం అయితే ఏర్పడుతుందనే చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. సెకండ్, క్షమాశీలత అనేది ఎఫెసీయులకు 4:32లో మనం చూసినట్లయితే తీర్చిదిద్దుకొనుచు ఒకనికి ఒకడు క్షమించుకొనుడి. మన మధ్య భేదాలు వచ్చినా అవి విడిపోయేలా కాక కలిసి ఉండేలా పరస్పర అవగాహనతో ఉండాలనేది ఇక్కడ ఈ పత్రిక యొక్క భావన. మరి దీనత మరియు వినయము. మరి ఇక్కడ కూడా ఫిలిప్పీయులు 2:3-4 ప్రకారము ఇతరులను మనకన్నా మిన్నగా భావించాలి. అంటే దీనత కలిగిన హృదయము కలిసి ఉండేందుకు ఇది దోహదపడుతుంది. అంటే ఇక్కడ మనకి ప్రభువే చేసి అన్ని ప్రభువు ఆయన మనకు ఒక మార్గం చూపించారు. ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ప్రేమతత్వాన్ని పంచాలి అనేది ఆయన విడిచిపెట్టి వెళ్ళారు కాబట్టి దాన్ని మనము ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఇక్కడ ఆయన చూపించారు, నాకన్నా వెనుక వచ్చిన వారు ఇంకా ఎంత గొప్ప అద్భుతాలు చేస్తారు అంటే సాక్షాత్తు దైవ కుమారుడే ఆయన నోటితో ఆ మాట అన్నారంటే ఆయన ఎంత తగ్గింపు స్వభావం అక్కడ కనబడుతుంది అనేది మనం గమనించినట్లయితే మన స్వభావాలని ఎంతలా మార్చుకోవాలనేది మనకి అర్థమవుతుందన్నమాట. అయితే సత్యవాక్యంపై స్థిరంగా ఉండడం, ఒక్కటిగా ఉండడానికి బైబిల్ సత్యాలపైనే మన ఐక్యత ఆధారపడాలి. అది మనమందరము ఒకే దారిలో నడిచేలా తప్పకుండా చేస్తుందన్నమాట. మరి ఆత్మ ఫలితాలు చూపించాలి. గలతీలకు 5:22-23 ప్రకారము ప్రేమ, ఆనందం, సమాధానం, దీర్ఘశాంతి వంటి ఆత్మ ఫలితాలు కలిసికట్టుగా ఉండడానికి చాలా సహాయపడతాయన్నమాట. పెరుగుతున్న సంఘంలో భాగస్వామ్యము, అనుదినము ప్రార్థనలు, దేవుని వాక్యము పఠనం.